శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. నిర్మాణ పనులపై కేంద్ర మంత్రి ప్రత్యేక దృష్టి పెట్టారు. రెండేళ్ల కాల పరిమితితో పూర్తి చేయాలన్న సంకల్పంతో పనులు చేస్తున్నారు. పాత బ్రిడ్జి తొలగించడానికంటే ముందే కొత్త బ్రిడ్జి నిర్మాణ పనులు మొదలుపెట్టారు. ప్రతి వారం పనుల పురోగతిపై మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సమీక్ష చేస్తున్నారు. కేంద్ర మంత్రిగా బిజీగా ఉన్న శంకర్ విలాస్ ఫ్లైఓవర్ విషయంలో మాత్రం ఆయన ఎక్కడా నిర్లక్ష్యం చూపడం లేదు. అనుకున్న విధంగా పనులు జరగకపోతే అధికారులను మందలిస్తున్నారు. దీంతో అన్ని శాఖల అధికారులు కోఆర్డినేషన్తో పనిచేస్తున్నారు. పాత వంతెన తొలగించడానికంటే ముందే బ్రిడ్జి రెండు వైపులా పిల్లర్ల నిర్మాణం మొదలుపెట్టారు. ఆ తర్వాత పాత వంతెన తొలగింపు పనులు మొదలయ్యాయి. ఒకవైపు పాత వంతెన తొలగిస్తూనే మరొక వైపు రెండో పిల్లర్ నిర్మాణ పనులు కొనసాగిస్తున్నారు. శరవేగంగా రెండో పిల్లర్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. వర్షాలు కొంతమేర పనులకు అడ్డంకిగా మారినా అనుకున్న లక్ష్యం సాధించే దిశగా ఏ వారానికి ఆ వారం పనులు పూర్తయ్యేలా చూస్తున్నారు. నిర్మాణ పనులు చేపడుతూనే షాపులు తొలగింపును పర్యవేక్షిస్తున్నారు. కోర్టు కేసులు లేని షాపులను ఇప్పటికే నష్టపరిహారం ఇచ్చి తొలగించారు. కోర్టుకు వెళ్లిన వారికి నచ్చజెప్పే ప్రయత్నాలు మరొక వైపు జరుగుతున్నాయి. నిర్మాణ పనులు చకచకా సాగుతుండటంతో మిగిలిన షాపుల వాళ్ళు నష్టపరిహారం తీసుకునేందుకు ముందుకు వస్తున్నారు. పాత వంతెనలో కేవలం రైల్వే ట్రాక్ పైభాగం మాత్రమే ఇంకా తొలగించాల్సి ఉంది. పాత వంతెన తొలగించగా వచ్చిన వ్యర్థాలను వెంటనే ఇతర ప్రాంతాలకు తరలించారు. ఇలా ద్విముఖ వ్యూహంతో పనులు నిలిచిపోకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఇక కార్పొరేషన్, ఆర్అండ్బి, రైల్వే, విద్యుత్ శాఖ అధికారుల మధ్య సమన్వయ లోపం లేకుండా ఉన్నతాధికారులు పర్యవేక్షిస్తున్నారు. పెమ్మసాని లక్ష్యానికి అనుగుణంగా నగరంలోని ఇద్దరు ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నజీర్ అహ్మద్ కూడా సహకరిస్తుండటంతో పనులు శరవేగంగా సాగుతున్నాయి. అయితే ట్రాఫిక్ సమస్య లేకుండా చేయడంలో అధికారులు, పోలీసులు ఇప్పటికీ పూర్తిగా పట్టు సాధించలేకపోయారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా శంకర్ విలాస్ బ్రిడ్జిని నిర్ణీత కాల పరిమితిలో పూర్తి చేయడమే తన లక్ష్యమని పెమ్మసాని పదే పదే చెబుతున్నారు. మరి పెమ్మసాని లక్ష్యాన్ని చేరుకుంటారా లేదా అన్నది కాలమే నిర్ణయించాలి.